పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ అయిన తర్వాత ఏం జరుగుద్దంటే, ఇప్పుడు మనం ఫౌతి కావాలి, పైరవి చేయాలి, ముటేషన్ చేయించాలి, పైరవి చేయాలి, భూమి అమ్ముతాం కొంటాం, ముటేషన్ కాదు ఆరు నెలలు తిరగాలి. రేపు ఆ పరిస్థితి ఉండదు. ఏం జరగబోతుంది? మనకిప్పుడు నూట నలభై ఒక్క సబ్ రిజిస్ట్రార్లు ఉన్నారు, వాళ్ళని అట్లనే ఉంచుతాం. మిగిలిన అన్ని మండలాల్లో ఎంఆర్ఓకే రిజిస్ట్రేషన్ చేసే అధికారం ఇస్తాం. అంటే ఏ మండలంలో ఆ మండలంలోనే రిజిస్ట్రేషన్ జరుగుతుంది. ధరణి అని చెప్పి బ్రహ్మాండమైన వెబ్సైట్ పెట్టినాం. రికార్డ్ అప్డేషన్ ఎట్లా ఉంటుందంటే, పాస్బుక్ బ్రహ్మాండంగా ఇస్తారు మీకు. ఇప్పుడు మీకు అవన్నీ ట్రైనింగ్ ఇస్తారు ముందు ముందు, మీకు తెలవాలని ఇప్పుడు నేను చెప్తా ఉన్నా. సపోజ్ నేను నాకు ఆరు ఎకరాలున్నది, పోచారం గారికి శ్రీనివాసరెడ్డి గారికి ఒక ఆరు ఎకరాలున్నది, ఏదో అవసరమై నేను ఒక రెండు ఎకరాలు శ్రీనివాసరెడ్డి గారికి అమ్మిన. రిజిస్ట్రేషన్ పద్ధతి ఏంటంటే, ఎంఆర్ఓ గారికి ఫోన్ చేస్తాం ముందే, మనం అపాయింట్మెంట్ అడతాం, అయ్యా నేను అమ్మినా శ్రీనివాసరెడ్డి గారికి ఉన్నాడు, మేము రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎప్పుడు రమ్మంటావు అని చెప్తాం. ఆయన డేట్తో సహా వారంతో సహా నాకు టైం చెప్తాడు. మళ్ళీ పోయిన తర్వాత రేపు రాపో అనే ముచ్చట ఉండదు అన్నట్టు. పోగానే ఇద్దరం కలిసి మేము పాస్బుక్లు తీసుకొని పోతాం. పోయిన తర్వాత మీరు డబ్బులు ముట్టినా ఆయన అడిగి రిజిస్ట్రేషన్ పద్ధతి చేసి నా నా బుక్లో నుంచి రెండు ఎకరాలు కట్ చేస్తాడు, శ్రీనివాసరెడ్డి గారి దాంట్లో రెండు ఎకరాలు ఎక్కిస్తాడు, సంతకం పెట్టి స్టాంప్ వేస్తాడు, దాన్ని ఎంఆర్ఓ టేబుల్కి పంపిస్తాడు. ఒకవేళ రెండు ఒకటి అయితే ఆయన చేస్తాడు. ఎంఆర్ఓ టేబుల్కి పంపంగానే అర్ధ గంట లోపల ఎంఆర్ఓ గారు దాన్ని ఎంట్రీ ఎక్కడ చేయాలనో చేసి ఆయన దాన్ని కౌంటర్ సైన్ చేసి ఆయన కూడా సిగ్నేచర్ పెట్టి సీల్ వేస్తాడు. సీల్ వేసిన తర్వాత మండల కార్యాలయంలోనే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ టేబుల్ ఉంటుంది, కంప్యూటర్ టేబుల్ ఉంటుంది. ఎంఆర్ఓ టేబుల్ నుంచి ఆ టేబుల్ పోతుంది. ఆయన వెంటనే ఐదు నిమిషాలలో దాని రికార్డులో ఎక్కిచ్చేస్తాడు. అంటే ఒక చిన్న గ్రామంలో, వికారాబాద్ జిల్లాలో తాండూరు నియోజకవర్గంలో ఒక పెద్దేముల మండలంలో మారుమూల గ్రామంలో జరిగే రిజిస్ట్రేషన్ కూడా రెండు గంటల లోపల న్యూయార్క్లో ఉన్నవాడు అమెరికాలో కూడా చూసేటువంటి పరిస్థితి వస్తుంది. ఈ ముటేషన్లకు దీనికి దరఖాస్తులు పెట్టుడు, దఫ్తర్ తిరుగుడు, పైరేవీలు చేసుడు, లంచాలు ఇచ్చుడు లేదు, బంద్. ఇది మీరు సమన్వయం చేయాలి దయచేసి. రైతులకు మీరంతా ఎంత నేర్పాలి, చెప్పాలి. నేను కూడా చెప్తా, టీవీలో కూర్చొని చెప్తాను, అధికారులు కూడా చెప్తారు, అడ్వర్టైజ్మెంట్లు ఇస్తాం, అవన్నీ కూడా జరుగుతాయి. దాని తర్వాత మళ్ళా రిజిస్ట్రేషన్ ఆఫీస్కో ఎంఆర్ఓ ఆఫీస్కో పోయే అవసరం లేదు. మనం పోయినప్పుడే మన దగ్గర కొరియర్ ఫీజు తీసుకుంటారు, ఎక్కడ తిరిగే అవసరం లేదు. నేను అమ్మిన కాబట్టి నాకేమో పాస్బుక్ వాపసు వస్తుంది పోస్ట్లా, శ్రీనివాసరెడ్డి గారు కొన్నాడు కాబట్టి పాస్బుక్ ఆయన రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు రెండు కూడా ఆయనకు పోస్ట్లోనే వస్తాయి. ఇలా పాస్పోర్ట్ ఏ విధంగా వస్తుందో ఇంటికి, ఆ విధంగా మన పాస్బుక్లు కానీ రిజిస్ట్రేషన్ కాగితాలు కానీ మన ఇంటికే పోస్టులు వస్తాయి. దరఖాస్తులు లేవు, దండాలు పెట్టు లేదు, దఫ్తర్ల చుట్టూ తిరుగులు లేదు, ఎవరికి భయపడే అక్కర్లేదు. ఈ పద్ధతి మంచిదేనా? ఇది జరగన్నా అందరం కలిసి జరిగించాలి. ఇంకోటి చెప్పలే, చెప్తున్నా. చేసి ఒక రోజు ఆలోచన చేసింది అనుకో, ఒకటే రోజుకు వెయ్యి రూపాయలు ఫైన్, ఒక రోజుకి టాప్తే. అర్థమైందా? ఎంఆర్ఓ గారు ఆయన టేబుల్ మీద పంపకుండా ఆపిండు అనుకో, వెయ్యి రూపాయలు ఫైన్. ఇన్ఫర్మేషన్ టేబుల్ వాడు ఆపిండు అనుకో, వాని కూడా ఆపితే వానికి వెయ్యి రూపాయలు ఫైన్. ఎవరు ఆపితే ఏమవుతుంది? వినబడతలేదు. ఎంత ఫైను? రోజుకు వెయ్యి రూపాయలు. ఇక ఆగుతుందా? దెబ్బన ఆగితే జీతం డుల్లా, ఇంటికాడ దెబ్బలు పడాలి. కాబట్టి ఆగే ప్రశ్న లేదు. వాటిగా లంచం పోవాలి, దండం పెడితే పోతాది. సిస్టమ్ తేవాలి, ఆలోచన చేయాలి. రేపు అన్ని రంగాలు కూడా ఇదే విధంగా చేసుకుంటాం. నన్ను చాలామంది అన్నారు, నువ్వు ఉద్యోగస్తుల జీతాలు ఎక్కువ ఇస్తున్నావు అని. తప్పకుండా పెంచుదాం, వాళ్ళు కూడా కడుపుంటే తినాలి, కానీ లంచం తీసుకోకుండా పనిచేయాలి. రైతులకు ప్రజలకు అనుకూలంగా పనిచేయాలి. వాళ్ళకి మనం కూడా రెండు చేయాలి, దండం పెడతాం. మనం కట్టే ట్యాక్స్ నుంచే వాళ్ళకి జీతం కాబట్టి పది రూపాయలు జీతం ఎక్కువ ఇద్దాం, వాళ్ళకు కూడా కడుపు నిండా అన్నం పెట్టుకుందాం, అందరం గౌరవంగా బతుకుదాం. కాబట్టి ఈ విధంగా సిస్టమ్స్ తేవాలి. ఫస్ట్ స్టెప్లో మార్చి నెలలోనే ఏ రోజు నుంచి స్టార్ట్ అవుతుందో ఆ రోజు నుంచి ఈ విధానం అమల్లోకి వస్తుంది. రైతులకు పెద్ద యాతన తప్పుతుంది. ఇంకోటి దీని వెంబడి ఇంకో మాట కూడా మీకు చెప్పాలి. రైతు చనిపోతాడు, విఆర్ఓకు డ్యూటీ ఉంటుంది. అదే రోజు చనిపోయిన రైతు యొక్క భార్య మొదటి వారసురాలు ఆమెనే కాబట్టి ఆ భార్య వివరాలు ఎంఆర్ఓ ఆఫీస్కి రిపోర్ట్ చేయాలి. ఆ రోజు కానీ లేదా నెక్స్ట్ డే కానీ రిపోర్ట్ చేయాలి. ఆ అమ్మాయి ఫోటో వివరాలు మంచి రిపోర్ట్ చేయాలి. వెంటనే ఎంఆర్ఓ ఇన్ఫర్మేషన్ వచ్చిన గంట లోపల భూమిని ఆమె పేరు మీద ఫౌతీ చేసేయాలి, మ్యుటేషన్ చేసేయాలి. ఇది కూడా చట్టంలో తెస్తున్నాం. ఇది ఆపినోడు ఎవడాపితే వానికి వెయ్యి రూపాయల ఫైన్ ఆడ కూడా ఉంటుంది. కాబట్టి దరఖాస్తులు లేవు, ధర్నాబెట్టులు లేదు, తిరుగులు లేదు. ఈ విధమైన సరళీకృత విధానం రైతాంగానికి చాలా లాభం చేస్తుంది. మంచిదేనా ఇది?